నీ మోసగాళ్ళ నోట్ల మన్నువయ్యా. అరరే తెల్లారు లేచిన కాడికెళ్ళి నిద్రపోయేదాకా మందిని ఎన్ని తీర్ల మోసం చేయొచ్చన్న రీసెర్చ్లు ఏమన్నా చేస్తున్నారా ఏందసలు? అగో క్యూఆర్ కోడ్ బాక్స్ చెక్ చేయాలని అకౌంట్లున్న పైసలు, క్రెడిట్ కార్డులున్న పైసలు అన్నీ ఊడిచేసిండట. మెదక్ జిల్లా నరసాపూర్లో గీ సేటోళ్ళ షాప్కి వచ్చిన దొంగ సచ్చినోడు చూడురు ఎట్లా మోసం చేసిండో.
చూడబోతే మన మోడీ సార్ కలగంటున్న డిజిటల్ ఇండియా కల సాకారం కాకుండా అడ్డం పడే కంకణమేమన్నా కట్టుకున్నారా అని అనుమానం కొడుతుందల్లా ఈ సైబర్ నేరగాల కథ చూస్తుంటే. ఇగో మెదక్ జిల్లా నర్సాపూర్ మున్సిపాలిటీలో ఉన్న ఈ బాలాజీ కిరాణం దుకాణం ఓనరు విశ్వనాథం సేటు ఫోన్ తీసుకొని అకౌంట్లకెళ్ళి ఇరవై ఎనిమిది వేలు, క్రెడిట్ కార్డులకెళ్ళి లక్ష రూపాయలు గిక్కపోయిండట ఈ దొంగ బద్మాషోడు. అగ వాడు ఎవడు, ఏం కథ, ఎరుకున్నోడా, వానికి ఎందుకు ఫోన్ ఇచ్చిండి ఈ సేటు అని అంటే రెండు నెలల కిందట Bharat Pay Q R code sound box కోసం పద్నాలుగు వందల రూపాయలు భారత్ పేకు స్కాన్ చేసిండట. ఇక అప్పటి సంధి ఈగొస్తుందా ఆగొస్తుందా సౌండ్ బాక్స్ ఉన్న క్యూఆర్ కోడ్ అని ఎదురు చూసుకుంటా ఇక గట్టినే ఎవరన్నా వేరేటోళ్ళు వస్తే గిట్ట గిట్ట నేను పైసలు కట్టినా కానీ ఇంకా రాకపాయా అని చెప్పుకుంటుండట. ఇంతలనే మొన్న ఈ ఆస్మాన్ టీషర్ట్ వచ్చి నేను భారత్ పేకలు వచ్చినా అని చెప్పగానే, అరే తమ్మి కరెక్ట్ టైంకి వచ్చినావు, నేను రెండు నెలల సౌండ్ బాక్స్ క్యూఆర్ కోడ్ కోసం పద్నాలుగు వందలు కట్టి కానీ ఇంకా వస్తలేదు నాకు అని చెప్పుకుండట. అవునా, ఏది నీ ఫోన్ ఈ ఓపారి చెక్ చేస్తా అని అడిగితే వాడిని నమ్మి పుసుక్కున లాక్ ఓపెన్ చేసి ఇచ్చిండట. అంతే. ఈ అటానికి ఏమైందో నువ్వే చెప్పు సేటు. ఇక
ఫోన్ తీసుకొని ఏం చేసాడంటే క్రెడిట్ క్రెడిట్ కార్డులకి వన్ ల్యాక్ రూపాయి, అకౌంట్లకి ట్వంటీ ఎయిట్ థౌసండ్ వాడు డ్రా చేసేసాడు. ఇక్కడ ఇంతసేపు మాట్లాడిన పది నిమిషాలు వాడు స్కాన్ చేసేసుకున్నాడండి.
ఖతం, వాడు నిజంగానే భారత్ పేకలు వచ్చిండో సైబర్ దొంగల కాలేజీలో పాసింగ్ అవుట్ పూర్తి చేసుకొని ఫస్ట్ కేసును టేకప్ చేసిండో గానీ ఫోన్ వాని చేతిలో పెట్టి ఈయన పనులు ఈయన పడితే పదే పది నిమిషాలల్లో అకౌంట్లకెళ్ళి క్రెడిట్ కార్డులకెళ్ళి పైసలు ఊడప్పజేసి అవతల పడ్డాడట. మరి నా లెక్క మళ్ళీ ఎవరికి కావద్దంటే ఎవ్వరిని నమ్మి ఫోన్ చేతిలో పెట్టకూరి ప్లీజ్ అని అంటుండు సేటు.
అందరు వ్యాపారస్తులు మేల్కొని ఎవరు వచ్చినా మన ఫోన్ చేయకుండా మన జాగ్రత్తలు మనం ఉంటే బాగుంటుంది దేశంలో నేను చెప్తున్నాను.
కానీ ఎవరిని నమ్మాలనో ఎవరిని నమ్మొద్దో తెలియని కాలం నడుస్తుంది పో. ఉప్పులు పప్పులు అమ్ముకుంటా పైసకు పైసా మూడేసి నెలలకు నెలలు కష్టపడి సంపాదించిన పైసలను పదే పది నిమిషాలలో ఎంత సాఫ్ట్గా సాఫ్ చేసిండో చూడు వాడు. ఇక వాడిని అకౌంట్ సీజ్ చేసినట్టు పోలీసు వాళ్ళు మెసేజ్ పంపిరట గాని అప్పటికీ ఖాళీ చేసిండొచ్చు వాడు. ఉంటా ఇంకా చూసిరు కదా, నమ్మి ఎవరి చేతిలో నా ఫోన్ పెట్టారు మళ్ళీ ఆయనత పైలం.